నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. అనుకున్న టైంకి అనుకున్న విధంగా సరుకుని అందించాలి అనే ఒక ఉద్దేశం చేత, ఒక లక్ష్యం చేత ఈ లారీ డ్రైవర్లు పడే శ్రమ మాత్రం మనం ఊహించుకోలేము. ఎందుకంటే వాళ్ళు ఒక్కోసారి రాత్రిపూట కూడా తెల్లవారు మన లారీ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు, నిద్ర వస్తుంటుంది. మధ్యలో రోడ్డు మీద ఆపేసి ఓ వేడి వేడి టీ తాగి మొహం కడుక్కొని మళ్ళీ తిరిగి లారీకి పోతుంటారు. ఈ అంటే నిద్ర లేకుండా లారీ నడపడం వల్ల హైవే మీద మనకి ఎక్కువ యాక్సిడెంట్స్ కనిపిస్తాయి. కారణం నిద్ర రావటం అంతే. ఆ నిద్రని తప్పించుకుంటే ఉండదు. బట్ ఏంటంటే అలా కన్ను మరిగిపోతుంది అనుకోకుండానే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్డు ప్రమాదాలను తప్పించే ఉద్దేశం చేత ఒడిశా ప్రభుత్వం ఒక వినూత్న పథకాన్ని ప్రవేశపెట్టబోతుంది. అది ఉచిత టీ పథకం. రాత్రిళ్ళు లారీలు నడిపి రాకపోకలు సాగించే డ్రైవర్లకు హోటళ్ళలో ఫ్రీగా టీ ఇస్తారు. ఫ్రీగా టీ తాగి వెళ్ళిపోవచ్చు. ఆ టీ డబ్బుల్ని ప్రభుత్వం భరిస్తుంది. అంతేకాకుండా రాత్రి వేళ డ్రైవర్లు టీ తాగి కాసేపు విశ్రాంతి తీసుకునే విధంగా కూడా ఏర్పాటు చేస్తామని, తొందరలోనే టెర్మినల్ కూడా నిర్మిస్తామని ఒడిశా ప్రభుత్వం అంటుంది. ఓ మంచి ఆలోచన. కానీ ప్రతిదీ ఫ్రీ అనేదే మాత్రం కాస్త, ఎందుకంటే లారీ డ్రైవర్లు వాళ్ళు అంటే వాళ్ళు జీతం ఉంటారు, వాళ్ళకు ఉద్యోగం అది డ్రైవింగ్ ఉద్యోగం. అయినా వాళ్ళకు ఫ్రీగా టీ ఇస్తే ఏమొస్తుంది? వాళ్ళకు వాస్తవం విశ్రాంతి తీసుకుంటే కూర్చుంటే టీ తాగుతారు, కూర్చుంటారు, యాక్సిడెంట్ తగ్గుతాయి. కానీ ఫ్రీగా ఇవ్వటం అనేది మాత్రం కాస్త ఒడిశా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరీ ఫ్రీ కాకుండా అందరికి 10 రూపాయలకి టీ అయితే వాళ్ళకి 5 రూపాయలకి ఇచ్చే విధంగా, అది గుర్తింపు పొందిన డ్రైవర్లు అంటే ఒక ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఉంటే, కంపెనీ ఉంటే అందులో వాళ్ళు అతనికి ఐడి కార్డు ఇవ్వాలి. ఈ ఐడి కార్డు ఇవ్వటం అనేది ద్వారా ఏంటంటే ఎవరు లారీలు ఏంటి అనే దానికి కూడా మనకు సమాచారం కూడా తొందరగా దొరుకుతుంది. కాబట్టి ఈ ఉచిత టీ పథకాన్ని ప్రవేశపెట్టే ముందు సాధక బాధకాల గురించి కూడా ఒడిశా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది.